జోహార్ కవి కోకిల గుర్రం జాషువా, జోహార్ కవి కోకిల గుర్రం జాషువా. కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను. జోహార్ కవి కోకిల గుర్రం జాషువా.
జోహార్ కవి కోకిల గుర్రం జాషువా, జోహార్ విశ్వనరుడు కవి కోకిల గుర్రం జాషువా. కొనసాగిల్లాలి జాషువా గారి రచనలు కవిత్వాలు, వర్ధిల్లాలి జాషువా గారి రచనలు కవిత్వాలు. జోహార్ కవి కోకిల గుర్రం జాషువా. జయప్రదం చేయండి 9వ తారీఖు జరుగుతున్న జాషువా గారి విగ్రహావిష్కరణ మహోత్సవాన్ని. మహాకవి విశ్వనరుడు కవి కోకిల గుర్రం జాషువా గారి కాంస్య విగ్రహాన్ని ఈ నెల 9వ తారీఖున కలెక్టరేట్లోని జాషువా ప్రాంగణంలో ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని గుర్రం జాషువా సాహిత్య సాంస్కృతిక సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. సుమారు 2003 నుంచి నేటి వరకు జాషువా సాహిత్య సమితి పేరు మీద కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకెళ్తూ ఉన్నాం. అదేవిధంగా ఇదే ప్రాంగణంలో 1991 సంవత్సరంలో అప్పటి కలెక్టర్ గారి చొరవతో జాషువా గారి విగ్రహాన్ని, సిమెంట్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాలక్రమంలో ఆ విగ్రహం శిథిలావస్థకు చేరిన తరుణంలో ప్రకాశం జిల్లా పూర్వ కలెక్టర్గా ఉండబడినటువంటి పోలా భాస్కర్ గారిని కలిసి జాషువా గారి విగ్రహం శిథిలావస్థకు చేరుకుంది, అదే స్థానంలో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది, తమరు చొరవ చూపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పని ఆయన కోరిన వెంటనే జాషువా గారు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం పూర్వ కలెక్టర్ పోలా భాస్కర్ గారు జిల్లా పరిషత్ నుండి, మున్సిపల్ కార్యాలయం నుండి, అదేవిధంగా ఎస్టీ కార్పొరేషన్ నుండి నిధులను సమీకరించి ఈ విగ్రహాన్ని ఏర్పాటుకు ఆయన తోడ్పాటు అందించడం జరిగింది. కానీ పరిణామ క్రమంలో కొంత నిధుల కొరత కారణంగా పనులు కుంటుపడిన సందర్భంలో ప్రస్తుత కలెక్టర్ గారైనటువంటి దినేష్ కుమార్ గారిని కలిసి మరలా మేము మా కమిటీ తరపున విన్నవించగా చొరవ చూపిన ఆయన నిధులను మంజూరు చేయించి జాషువా గారి కాంస్య విగ్రహ నిర్మాణానికి ఆయన తోడ్పాటును అందించడం జరిగింది. ఆయన తోడ్పాటుతో ఈరోజు ఇక్కడ జాషువా గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే అదే క్రమంలో ఒకనాడు కవిత్వం అంటే బ్రాహ్మణులకే సొంతం అన్నట్టు, కవిత్వం అంటే ఒక వర్గమే మాట్లాడాలి, ఒక వర్గమే కవిత్వం చెప్పాలి, ఒక వర్గమే పద్యాలు చెప్పాలని చెప్పి ఉండబడినటువంటి దాన్ని, ఆ కవిత్వాన్ని ఆయన అగ్రవర్ణపు వీధుల నుంచి దళిత వాడలకు తీసుకొచ్చి దళిత వాడల్లో కవిత్వాన్ని వికసింపజేసినటువంటి మహానుభావుడు జాషువా గారు. ఇందాక మా సోదరులు చెప్పినట్టు ఈరోజు హరిశ్చంద్ర నాటకమే కాకుండా సమాజంలో ఉండబడినటువంటి సమకాలీన సాహితీ రంగంలో ఈరోజు ఒక గొప్ప కవిగా ఎవరన్నా ఉన్నారు అంటే అది జాషువా గారు. ఆ జాషువా గారి కవిత్వం మీద ఈరోజు అనేక మంది పిహెచ్డీలు చేస్తున్న సందర్భం కూడా కనపడతా ఉంది. అలాంటి జాషువా గారిని స్మరించుకోవడం మా బాధ్యతగా గుర్తించి జాషువా గారి రచనల్ని, జాషువా గారి సాహిత్యాన్ని, జాషువా గారి ఆయన చేసినటువంటి సేవలన్నింటినీ కూడా సమాజానికి తెలియజేసి ఒక అద్భుతమైనటువంటి కవితా సమాజాన్ని దళిత వర్గాలకు అందించాలనేటువంటి దృక్పథంతో మేము ఈ కార్యాచరణ చేపడతా ఉన్నాం.
విశ్వనరుడు, కవి చక్రవర్తి, పద్మవిభూషణ్, అలాగే ఎమ్మెల్సీ గుర్రం జాషువా గారి విగ్రహ ఆవిష్కరణ, కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ ప్రాంగణంలో ఉన్న ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇది 9వ తేదీ సాయంత్రం సభా కార్యక్రమం ఈ ప్రాంగణంలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. కార్యక్రమానికి సంబంధించి కవులు, కళాకారులు, సాహితీవేత్తలు అందరూ కూడా ఏ వర్గాల్లో ఉన్నా, ఏ పార్టీలో ఉన్న పార్టీకి, వర్గాలకి ఇతర ఏ విభేదాలు లేకుండా మహానరుడు గుర్రం జాషువా గారి ఆవిష్కరణ కార్యక్రమానికి, విగ్రహావిష్కరణ కార్యక్రమానికి పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, సత్యహరిశ్చంద్ర నాటకం నేటికి బతికున్నదంటే కారణం గుర్రం జాషువా గారు రచించిన శ్మశాన వాటిక పద్యాలు మాత్రమే అనేది చెప్పకనే చెప్పుకోవచ్చు. దాంట్లో నుంచి ఆ పద్యం ఉండబట్టే, గుర్రం జాషువా గారి పద్యాలు పెట్టబట్టే సత్యహరిశ్చంద్రయం నాటకం ఇంకా బతుకుందని మరొకసారి తెలియపరచుకుంటూ, రేపు జరిగే 9వ తేదీ జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, కవులు, కళాకారులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరొకసారి తెలియపరచుకుంటూ.